ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు జాతక పరిశీలన చేయించుకున్నాము, జాతకం బాగోలేదు, ఒకవేళ జాతకం బాగున్నప్పటికీ కూడా మేము ఏది చేస్తున్నా పనులు అవ్వడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, జీవితం చాలా సమస్యాత్మకంగా ఉంది, ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను కుటుంబపరంగా అన్ని ఇబ్బందులే ఉన్నాయి, తేలికైన మార్గం ఏదైనా ఉందా, వంద పర్సెంట్ ఫలితం వచ్చే మార్గం ఉందా అని చాలామంది అడిగారు. ఖచ్చితంగా ఉంది. ఈ షార్ట్ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. మీరు ఎవరైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, జాతి కులంతో సంబంధం లేదు, ఎక్కడైనా సరే ఆవులకి అంటే గోశాలల్లో నీళ్లు తాగడానికి తొట్లు పెట్టించండి. ప్లాస్టిక్ అయినా సిమెంట్ అయినా పర్వాలేదు. అలాగే ఏదైనా దేవాలయంలో ఒక కొత్త చీపురు తీసుకువెళ్ళి దానికి ఎర్రటి క్లాత్ కట్టి పైన పట్టుకున్న దగ్గర దాంతో దేవాలయంలో రావి చెట్టు దగ్గర ఊడవండి. ఇలా మీరు ప్రతిరోజు అంటే ఒక నలభై ఐదు రోజులు కానీ మీకు అవకాశం ఉన్నప్పుడల్లా, అంటే ఆదివారం సెలవు ఉంది, పండుగ రోజు సెలవు ఉంది, ఎక్కడైతే రావి చెట్లు దేవాలయ ప్రాంగణంలో ఉంటాయో ఆ రావి చెట్టు దగ్గర కొత్త చీపురు తీసుకుని వెళ్ళడం, దానికి మనం పట్టుకునే భాగంలో ఎర్రటి క్లాత్ కట్టడం, దాన్ని ఊడవటం, మొత్తం ఆ ఊడ్చిన దాన్ని బయటపోయటం. అలా దేవాలయంలో రావి చెట్టు దగ్గర ఈ పని చేయాలి. మరి ఆవులకి గోశాలలో లేదండి గురువుగారు, వేరే వాళ్ళు ఎవరికైనా మనం తొట్లు లాంటివి ఇవ్వచ్చా? ఇవ్వచ్చు. దాంట్లో మీరు నీళ్లు పోసి ఆవుకు పెట్టవచ్చు. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది పనిచేస్తుందా గురువు గారు అంటే, మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం చెప్పేవారు కావచ్చు, జాతకం చూసుకునేవారు కావచ్చు, రాశి ఫలం బాగోలేదు, దినఫలం బాగోలేదు, ఈ సంవత్సరం ఎలా ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాం అనేవారు ఖచ్చితంగా ఈ రెండు ప్రయత్నాలు చేసి చూడండి. వంద పర్సెంట్ వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తాయి. ఆవులకి గోశాలలో కానీ బయట బయట ఎక్కడైనా సరే, మామూలుగా తెలంగాణ కొన్ని ప్రాంతాల్లో మామూలుగా ఆవులు తిరుగుతూ ఉంటాయి, అంటే వదిలేస్తుంటారు. ఎక్కడైనా మీ ఇంటి దగ్గర అయినా సరే, బయట అంటే ఇంటి బయట అయినా సరే ఒక సిమెంట్ తొట్టు లాంటిది నీళ్లు తాగడానికి కట్టించి నీళ్లు పోయండి దాంట్లో. అలాగైనా చేయవచ్చు. బయట ప్రదేశాల్లో అయినా సరే ఇంటి దగ్గర ఆవులుంటే ఆవులకి తొట్టి కట్టించండి. పక్కింట్లో నీళ్లు పెడుతుంటాం కదా, అలా కాకుండా తొట్టి లాంటిది కట్టించి దాంట్లో సిమెంట్ తొట్టి లాంటిదైనా తీసుకొచ్చి దాంట్లో నీళ్లు పట్టండి. అలాగే రావి చెట్టు మాత్రమే, రావి చెట్టు దగ్గర కొత్త చీపురు తీసుకొని దానికి ఎర్రటి క్లాత్ కట్టి దా చక్కగా చెట్టు చుట్టూ శుభ్రం చేయటం చీపురుతో, అదే చీపురుతో. మళ్ళీ ఆ చీపురుని పక్కన పెట్టండి. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు, రెండో రోజు వెళ్ళినప్పుడు అలాగే ఎర్రటి క్లాత్, ఆ క్లాత్ని అలాగే పెట్టి కట్టండి, వాడండి, అంటే చీపురు తుడవండి. అద్భుతాలు చూస్తారు.
ఇది మీరు ఎటువంటి సమస్య అయినా సరే, ఇక సమాధానం లేదు అనుకున్న సమస్య కూడా ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది. ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే మీ స్నేహితులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, అలాగే వాట్సాప్లో కానీ మీ గ్రూప్స్లో ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇది చేసిన తర్వాత మీరు రిజల్ట్ ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.